నమస్కారం, J seven news కి స్వాగతం. దుబాయ్ ఎడారిని ముంచెత్తిన వర్షం, బెడిసికొట్టిన క్లౌడ్ సీడింగ్. కట్ చేస్తే సీన్ రివర్స్. పదహారు ఏప్రిల్ రెండు సున్నా రెండు నాలుగున అకస్మాత్తుగా ఈ ఎడారి నగరంలో భారీ వర్షాలు మొదలయ్యాయి. వర్షం ఆగడం లేదు. మెరుపులు, ఉరుములు బెంబేలెత్తించాయి. చుట్టూ దట్టమైన చీకటి అలుముకుంది. కొద్దిసేపటికే ఆకస్మిక వరద మొదలైంది. విమానాశ్రయాలు, మెట్రో స్టేషన్లు, మాల్స్, రోడ్లు, వ్యాపార సంస్థల్లోకి వరద నీరు చేరింది. పాఠశాలలు మూతపడ్డాయి. దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.